శుభోదయం. ప్రభువైన యేసుక్రీస్తు నామంలో వందనాలు తెలియజేస్తూ పరిశుద్ధమైన దేవుని గ్రంథంలో నుండి యోబు గ్రంథము 21వ అధ్యాయము 2వ వచనం. నా మాట మీరు జాగ్రత్తగా వినుడి, నా మాట మీ ఆదరణ మాటకు ప్రతిగా నుండునుగాక. దేవుడు వాక్యం దీవించును గాక. ప్రార్థన చేసుకుందాం. మహోన్నతుడా, పరిశుద్ధమైన తండ్రి, వాక్యం ధ్యానిస్తుండగా ఆన్లైన్లో వీక్షిస్తున్న ప్రియ దేవుని కుటుంబాలని, కుమారులను, సంఘములను దీవించి మహిమ పొందమని యేసునామంలో ప్రార్థించి అడుగుచున్నాము తండ్రి, ఆమేన్. దేవుని మాట జాగ్రత్తగా వినడం ద్వారా దేవుని ఆశీర్వాదమును ఈ లోకంలో మనం పొందుకోగలం. ఆది యందు దేవుడు భూమి ఆకాశం సృజించెను. మాట చేత దేవుడు సృష్టించేశాడు. ఆ విధంగానే నీ నా జీవితంలో దేవుని మాటకు లోబడ్డప్పుడు దేవుని దీవెన మనం పొందుకోగలం. నేడు మీరు ఆయన మాట అంగీకరించిన యెడల ఎంత మేలు, ఎంత మనోహరము అని వాక్యం సెలవిస్తూ ఉంది. ఆయన మాట వినడం ద్వారా మేలు కలుగుతుంది. దేవుని మాట వినడం ద్వారా ఆశీర్వాదము పొందుకోగలం. ఈ దేవుని మాట ఆదరణ కలిగించే మాట. దేవుని మాట ఆయన ఆశీర్వాదము ఇవ్వగలిగినటువంటి మాట. కాబట్టి ప్రియ దేవుని కుమారుడా, నీ నా జీవితంలో దేవుడు ఇచ్చిన ఆజ్ఞకు, మాటకు లోబడి జీవించినప్పుడు దైవ దీవెనలు పొందుకోవడానికి ఈ లోకంలో మనం సిద్ధపడాలి. పరిశుద్ధాత్మ దేవుడు అలాంటి కృప మనందరికీ అనుగ్రహించి దీవించునుగాక. ఆమేన్. మహోన్నతుల స్తోత్రాలు. ఇక సమయంలో వాక్యం వింటున్న ప్రియ కుమారులను బట్టి వందనాలు. దీవించమని ఆశీర్వదించి మీ మాటకు లోబడి దీవింపబడి ఈ లోకంలో, సంఘములో, సమాజంలో వర్ధిల్లే కృప అనుగ్రహించమని యేసునామంలో ప్రార్థించి అడుగుచున్నాము తండ్రి, ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని దీవెన సదా తోడైండి దీవించునుగాక. ఆమేన్.